అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇప్పటికే చాలామంది కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకున్నారు. మరి కొత్త రేషన్ కార్డులకు గ్రామ వార్డు సచివాలయాల ద్వారానే కాకుండా మనకు వాట్సాప్ ద్వారా కూడా దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. మరి మీరు అక్కడ రేషన్ కార్డు ekyc చేసుకోవాలన్నా, రేషన్ కార్డులో మెంబర్లను అంటే రేషన్ కార్డులో మెంబర్ను యాడ్ చేసుకోవాలన్నా, లేకపోతే డిలీట్ చేసుకోవాలన్నా, ఇట్లా అనేక రకాల ఆప్షన్స్ను వాట్సాప్ ద్వారా కూడా మనకు ఇవ్వడం అయితే జరిగింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది దరఖాస్తు అయితే చేసుకున్నారు. ఇప్పటి వరకు కూడా నాలుగు లక్షల దరఖాస్తులు వచ్చినట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే తాజా సమాచారాన్ని అయితే అందించింది. ఇక మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు మాట్లాడుతూ ఏదైతే రేషన్ కార్డుకు సంబంధించి ఒక ఏడు రకాల ఆప్షన్స్ అయితే ఇచ్చారు, ఆ ఏడు రకాల ఆప్షన్స్ను కూడా ఉపయోగించుకోండి అని చెప్పారు. మరి దీంతో పాటుగా రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ అనేది ఏం లేదు, అంటే ముగింపు తేదీ ఏం లేదు. మీరు నిరంతరం కూడా ఈ రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకుంటే మీ రేషన్ కార్డుల దరఖాస్తులను పరిశీలించి ఇరవై ఒక్క రోజుల్లో మీకు కొత్త రేషన్ కార్డును పంపిణీ చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ప్రకటించడం అయితే జరిగిందనమాట. మరి ఈ విధంగా ఉన్న చెప్పినటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా పెళ్ళైన వారే కాకుండా పిల్లలను యాడ్ చేసుకోవాలనుకుంటున్న వారు, అలాగే స్ప్లిట్టింగ్ అవ్వాలనుకుంటున్న వారు, అంటే రేషన్ కార్డును డివైడ్ చేసుకోవాలనుకుంటున్న వారు, ఇట్లా చాలామంది మనకు దరఖాస్తులు అయితే చేసుకుంటూ ఉన్నారు. మరి ఇక్కడ కొంతమందికి కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవన్నీ కూడా నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో రేషన్ కార్డులకు సంబంధించి. మరి జూన్ ఏడవ తారీఖు నుంచి కూడా కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా మనకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఉంటేనే ఈ రేషన్ కార్డు ఇస్తారా, లేకపోతే రేషన్ కార్డు రాదా? అలాగే మనకు మరికొన్ని సమస్యలు కూడా ఉన్నాయి. ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగే కాకుండా మనకు భూమికి సంబంధించి కొంతమందికి మెట్ట మనకు మాగాని మూడు ఎకరాలు, మెట్ట పది ఎకరాల వరకు కూడా ఉంది, మాకు రేషన్ కార్డు వస్తుందా రాదా అని చెప్పి కొంతమంది అడుగుతూ ఉంటే, ఇక మా ఇంట్లో మనకు ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నవారు, అలాగే ఇప్పటికే ప్రభుత్వ ఉద్యోగం చేసి రిటైర్ అయినటువంటి వారు ఉన్నారు, మాకు రేషన్ కార్డు వస్తుందని అడుగుతూ ఉంటే, అలాగే నాలుగు చక్రాల వాహనం ఉంటే మాకు రేషన్ కార్డు రాదని చెప్తున్నారు, నిజమా కాదా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. మనకు ఏ రేషన్ కార్డు రావాలన్నా ఏది రావాలన్నా కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ తప్పనిసరిగా కాదా అని చెప్పేసి కూడా చాలామంది అడుగుతున్నారు. మరి ఆ వివరాలన్నీ కూడా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. చాలా ఇంపార్టెంట్ వీడియో, ఇంట్రెస్టింగ్గా కూడా ఉండబోతుంది వీడియో అనేది. మీరు ఎక్కడా కూడా వీడియోను ఆపకుండా చివరి వరకు చూసేయండి, చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. మరి రేషన్ కార్డులకు అప్లై చేసుకోవాలంటే, అలాగే ఇంకొకటి కూడా చెప్తాను నేను, అంటే ఏదైతే మనకు కొత్తగా పెళ్ళైన వారు ఆల్రెడీ మనకు కొంతమంది ఏంటంటే వాళ్ళ అమ్మ వాళ్ళ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉందన్నమాట.
పెళ్ళైనటువంటి ఎవరైతే ఆమె ఉంటుందో, ఇప్పుడు కొత్తగా పెళ్ళైంది అనుకోండి, అతని భార్య వాళ్ళ అమ్మ వాళ్ళ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటుంది, ఈయన వీళ్ళ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటారు. మరి ఇట్లా ఉండడం వల్ల మనకు రేషన్ కార్డు రాదని చెప్పేశారని కూడా కొంతమంది అడిగారు. అవన్నీ కూడా నేను ఈ వీడియోలో మీకు క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా లాస్ట్ వరకు చూసిన తర్వాత వీడియోను తప్పకుండా లైక్ చేయండి. మీరు ఎంతమంది లైక్ చేస్తారో అంతమందికి ఈ సమాచారం అనేది తెలుస్తుందన్నమాట. దయచేసి వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ షేర్ చేసేయండి. అలాగే ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, బ్లాక్ కలర్లో కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి కొత్త రేషన్ కార్డులకు సంబంధించినటువంటి మరిన్ని వివరాలు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల ప్రక్రియనైతే చేపట్టడం జరిగింది. మరి కొత్త రేషన్ కార్డులకు కొన్ని లక్షల మంది దరఖాస్తు చేసుకుంటూ ఉన్నారు. మరి అన్నీ బాగుండే వారికి ఏమో రేషన్ కార్డు అయితే మంజూరు అవుతూ ఉంది. మరి కొన్ని మనం గతం ముందు చెప్పినట్లుగా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నమాట. కొంతమంది హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోవడం, కొంతమందికి నాలుగు చక్రాల వాహనం ఉండడం, కొంతమంది ఇంట్లో ప్రభుత్వ పెన్షన్ పొందుతున్న వారు ఉండటం, ఇట్లా అనేక ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కొంతమంది పిల్లలు ఏంటంటే ఒకరు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ కార్డులో అంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో, మరొకరు వాళ్ళ నానమ్మ వాళ్ళ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండడం, ఇట్లా కొన్ని రకాల ప్రాబ్లమ్స్ వల్ల ఏంటంటే రేషన్ కార్డులో పొందలేకపోతున్నారు. మరి ఇక్కడ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ తప్పనిసరి అంటే ఖచ్చితంగా తప్పనిసరి అని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే చెబుతుంది. ఎందుకంటే బోగస్ రేషన్ కార్డుదారులను ఏరివేయడానికి, ప్రభుత్వానికి నష్టం జరగకుండా ఉండడానికి ఇట్లా కొన్ని రకాల వాటిని తీసుకుని ప్రభుత్వం ఏంటంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ తప్పనిసరి చేసింది. మీరు ఎక్కడెక్కడున్నా కూడా అండి, మీరు ఒక చోట, మీ పిల్లలు ఒక చోట, మీ భార్య ఒక చోట ఉంటే మీరంతా కూడా ఒక కుటుంబం లాగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది ఉంటేనే మీకు కొత్త రేషన్ కార్డు అనేది మంజూరు అవుతుంది, లేకపోతే మంజూరు అవ్వదు. కాబట్టి మీరు ఏం చేయాలంటే ముందుగా మీరు కొత్తగా పెళ్ళైన వారైనా కూడా సరే, అంటే ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నుంచి మనం డెలీట్ చేయడానికి ఆప్షన్ ఉందా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. మరి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నుంచి డెలీట్ చేయడానికి కేవలం చనిపోయిన వారికి మాత్రమే అవకాశం ఉందండి, మిగిలినటువంటి వారిని తీసేయడానికి లేదు. అంటే కొంతమంది ఏంటంటే అక్కడెక్కడో హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మా పాప ఉందండి, ఆ పాపను అక్కడి నుంచి తీసేసి మా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో వేసుకుని మేము రేషన్ కార్డు తీసుకోవచ్చా అని అడిగారు. మరి అటువంటి వారికి ఏంటంటే ఎవ ఎవరైనా సరే యాడ్ మనకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో డెలీట్ చేసుకోవాలంటే కూడా మనకు ఖచ్చితంగా వాళ్ళు చనిపోయి ఉండాలి, డెత్ సర్టిఫికేట్ ఉంటేనే మనకు డెలీట్ ఆప్షన్ అయితే ఉంది. మరి దీన్ని మారుస్తాము, అందరికీ ఉపయోగపడే విధంగా చేస్తామని చెప్పి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే చెబుతూ ఉన్నారు. మరి ఇట్లా ఈ సమస్య కూడా చాలా మందికి ఉంది. మరి దీన్ని కూడా పరిష్కరిస్తాం త్వరలోనే అని చెప్పారు. అలాగే మనకు డెలీట్ ఆప్షన్ కూడా రేషన్ కార్డులో ఎవరినైనా డెలీట్ చేయాలంటే కూడా కేవలం చనిపోయిన వారిని మాత్రానికే డెలీట్ చేయడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మిగిలినటువంటి వారు విదేశాల్లో ఉన్నవారిని కానీ ఇట్లా ఉన్నవారిని కానీ డెలీట్ చేయడానికి ఆప్షన్ అయితే ఇవ్వలేదన్నమాట. లేదు మీరంతా కూడా అంటే ఆల్రెడీ నేను గత వీడియోలో కూడా చెప్పాను, మీరంతా కూడా ఒక ఫ్యామిలీగా, అంటే మీ అమ్మ, మీ నాన్న, మీరు, మీ భార్య, మీ పిల్లలు అంతా కూడా ఒకే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండి ఒకే రేషన్ కార్డులో ఉంటే కనుక మీకు స్ప్లిట్టింగ్ ఆప్షన్ అందుబాటులో ఉంది. కొంతమంది మాకు ఇట్లా స్ప్లిట్టింగ్ చేయడానికి కుదరదు అంటున్నారు. అంటే మా ఆయన రీసెంట్గా చనిపోయారండి, మేము ఆల్రెడీ ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మా అత్తయ్య వాళ్ళ రేషన్ కార్డులో ఉన్నాం, మా ఆయన చనిపోయాడు. మరి మేము సచివాలయానికి వెళ్తే మాకు రేషన్ కార్డు సపరేట్ చేయమని చెప్తే, స్ప్లిట్టింగ్ చేయమని చెప్తే వీలు కాదన్నారని చెప్పి చాలామంది అడిగారు. అట్లేం లేదండి, ఖచ్చితంగా మీ ఆయన డెత్ సర్టిఫికేట్ చూపిస్తే ముందుగా ఆయన రేషన్ కార్డులో నుంచి డిలీట్ చేస్తారు. తర్వాత మీ అత్తయ్య వాళ్ళకు ఒక కార్డు ఇస్తారు, మీకు ఒక కార్డు అనేది డివైడ్ అవుతుంది, స్ప్లిట్టింగ్ అవుతుంది. మరి ఉంది ఆప్షన్, ఉపయోగించుకోండి. చాలామంది చాలా డౌట్స్ అయితే ఉన్నాయన్నమాట రేషన్ కార్డులకు సంబంధించి, ఒకటి రెండు కాదు కొన్ని వేల డౌట్స్ అయితే ఉన్నాయి. మరి వీటన్నిటికీ కూడా పరిష్కారాలు తప్పకుండా ఉన్నాయి. ఖచ్చితంగా మీరు కొంచెం ఆలోచించి మనలాంటి వీడియోస్ చూసి మీరు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని మీరు ఏం చేయాలంటే గ్రామ వార్డు సచివాలయమే కాకుండా ముందుగా మీరు వాట్సాప్ ద్వారా కూడా అప్లై చేసుకోవడానికి, వాట్సాప్ ద్వారా ekyc చేసుకోవడానికి వీటన్నిటికీ కూడా ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి ఇక్కడ రేషన్ కార్డు ఎవరికి రాదని చూస్తే మనం ముందుగా చెప్పినట్లు నాలుగు చక్రాల వాహనం ఉన్న వారికి మనకు ఇక్కడ రేషన్ కార్డు అయితే రావట్లేదు. అలాగే మనకు ఇంట్లో ఎవరైనా సరే ఒకరు ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఉన్నా కూడా కొంతమంది ఏంటంటే మా ఇంట్లో రీసెంట్గానే మా అబ్బాయికి ఉద్యోగం వచ్చిందండి, మరి మా రేషన్ కార్డు పోయింది, మరి ఇప్పుడు మాకు మా అబ్బాయిని తీసేసి మేము రేషన్ కార్డు తీసుకోవచ్చు అంటున్నారు. ప్రస్తుతానికి అదే నేను చెప్పాను, రేషన్ కార్డులో డెలీట్ ఆప్షన్ కూడా కేవలం చనిపోయిన వారికి మాత్రమే ఉంది, బ్రతుకున్న వారికి లేదు. కాబట్టి మీకు రేషన్ కార్డు అనేది రద్దు అయిపోయింది, ఇంకా రాదు మీకు రేషన్ కార్డు. మరి అట్లా ఉన్న వారికి, అలాగే లేదు రిటైర్డ్ అయిపోయి ప్రభుత్వ పెన్షన్ తీసుకుంటున్నా కూడా మీకు రేషన్ కార్డుకి అయితే మీరు ఎలిజిబుల్ కాదు. ఏ సంక్షేమ పథకాలు కూడా రావు, ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలు కూడా రావు. అలాగే ఇంకోటి ఏంటంటే మనకు మెట్ట మూడెకరాలు అంటే మాగాని మూడు ఎకరాలు, మెట్ట పది ఎకరాల వరకు కూడా ఉంటే కనుక ఇట్లా భూమి ఉన్న వారికి కూడా మనకు రేషన్ కార్డు అనేది రాదు, రేషన్ కార్డు అనేది తీసేస్తారనమాట. మరి ఇట్లా వారందరికీ కూడా రేషన్ కార్డులు అయితే తొలగించబడుతూ ఉన్నాయి. ఖచ్చితంగా సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ జరుగుతూ ఉంది, దాని ప్రకారం మీకు ఇక్కడ రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తున్నారు. ఇక చాలామందికి ఏంటంటే మీ పిల్లల్ని యాడ్ చేసుకోండి, ఇప్పుడు నేను చెప్తున్నాను, ఎందుకంటే ఈ నెల జూన్ పన్నెండున మనకు తల్లికి వందనం పథకం రాబోతుంది. పిల్లలందరికీ కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి సీఎం గారు చెప్పారు. మరి ఈ సంక్షేమ పథకం అందాలంటే మీ పిల్లల రేషన్ కార్డులో యాడ్ అయి ఉండాలి ఖచ్చితంగా. మరి రేషన్ కార్డులో యాడ్ అవ్వడమే కాకుండా మీ పిల్లల దగ్గర ఫింగర్స్ కూడా అప్డేట్ చేయించండి. ఐదు నుంచి పదిహేను సంవత్సరాల లోపు పిల్లలు అయితే కనుక ఖచ్చితంగా ఆధార్ సెంటర్కి తీసుకెళ్ళి బయోమెట్రిక్ అప్డేట్ చేయించి మరి రేషన్ కార్డులో యాడ్ చేయించుకోండి. ఖచ్చితంగా మీ పిల్లలు రేషన్ కార్డులో ఉండాలి. అలాగే కొంతమంది పిల్లలకు రేషన్ కార్డులో వయసు తప్పుగా ఉంది, కొంతమందికి ఆధార్ కార్డు నెంబర్లు కూడా తప్పుగా ఉన్నాయి. మరి అవి కూడా సరి చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు అవకాశం అయితే కల్పించింది. వీటన్నిటిని కూడా ఉపయోగించుకోండి. మరి ఏ పథకాలు రావు లేకపోతే కనుక మీ పిల్లలు కనుక రేషన్ కార్డులో లేకపోతే ఇక మరొక పదిహేను రోజుల్లో తల్లికి వందనం పథకం అమలు కాబోతుంది. మరి తల్లికి వందనం పథకం రాదు, ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోండి. మీరు లేట్ చేయొద్దు. తప్పకుండా మీరు ఏం చేస్తారంటే మీ యొక్క పిల్లలను ఇంకా యాడ్ చేసుకోకుండా ఉంటే మీ రేషన్ కార్డులోకి యాడ్ చేసుకోండి. అనేక ఆప్షన్స్ అయితే ఇచ్చింది మన రాష్ట్ర ప్రభుత్వం. అందరూ కూడా ఉపయోగించుకోండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మళ్ళీ కూడా ఇక రేషన్ కార్డులకు ఎప్పుడు అవకాశం ఇస్తారనే విషయం కూడా, అంటే ఈ స్ప్లిట్టింగ్ కానీ, యాడింగ్ కానీ, డెలిషన్ కానీ వీటికి ఎప్పుడు ఇస్తారో తెలీదు. రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడం, కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి మాత్రం నిరంతర ప్రక్రియను చెప్పింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఖచ్చితంగా మనకు ఈ ప్రస్తుతానికైతే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ తప్పనిసరిగా ఉంది. మరి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ని ఏమైనా తీసేస్తే కనుక చాలామంది లబ్ధి పొందుతారు. మరి ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకుంటుంది అనేది కూడా మనం ఇక్కడ చూడాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. కాబట్టి కొత్త రేషన్ కార్డులకు నిరంతరంగా ప్రక్రియ అంటుంది. మరి జూన్ ఏడు నుంచి కూడా మనకు కొత్త రేషన్ కార్డులు అయితే వస్తాయి. మరి ఖచ్చితంగా మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కనుక తీసేస్తే కొన్ని లక్షల మందికి లబ్ధి జరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రేషన్ కార్డులకు సంబంధించినటువంటి ప్రతి ఆప్షన్ను కూడా ఉపయోగించుకోండి. మరి కొత్త రేషన్ కార్డుదారులు ఇంకా ఎవరైనా అప్లై చేసుకున్నారంటే అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసుకున్నటువంటి ఇరవై ఒక్క రోజుల్లో మీ అర్హతలను పరిశీలించి మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ కొత్త రేషన్ కార్డులను అయితే మంజూరు చేస్తుంది. కాబట్టి రెడీగా ఉండి ఈ కొత్త రేషన్ కార్డులకు మీరు దరఖాస్తు చేసుకుని కొత్త రేషన్ కార్డులను అయితే తీసుకోండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా జూన్ ఏడు నుంచి కూడా కొత్త రేషన్ కార్డుల పంపిణీని కూడా చేపట్టబోతోంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు video link WhatsApp, Facebook, Instagram ద్వారా షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయండి.